Hi viewers, welcome to Politikos News Express at prime time. నేను మీ రాణి నాయుడు. ఈ రోజు ఎప్పటి వరకు ఉన్న అప్డేట్స్ ఏంటో ఈ బులెటిన్లో చూద్దాం. ఏపీ ప్రభుత్వం భూ సమస్యల పరిష్కారానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగంతో కీలక నిర్ణయాలు తీసుకుంది. ఆధార్ సర్వే నంబర్లను అనుసంధానించి భూ చిక్కుములను అక్టోబర్ రెండులోగా పరిష్కరించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. వారసత్వ భూములకు సెక్షన్ సర్టిఫికెట్ ఇవ్వాలని నిర్ణయించారు. పది లక్షల రూపాయల వరకు విలువగల భూములకు సచివాలయంలో వంద రూపాయలు చెల్లించి సర్టిఫికేట్ పొందవచ్చు. రెవెన్యూ శాఖపై సమీక్ష సందర్భంగా ఈ నిర్ణయాలు తీసుకున్నారు. ఏపీ ప్రభుత్వం జూన్ ముప్పైన విజయవాడలో జరిగిన క్వాంటమ్ వ్యాలీ వర్క్షాప్లో రూపొందించిన డిక్లరేషన్కు ఆమోదం తెలిపింది. IT శాఖ కార్యదర్శి కాటమనేని భాస్కర్ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. వచ్చే పన్నెండు నెలల్లో అమరావతిలో దేశంలోని అతిపెద్ద క్వాంటమ్ బెడ్ క్యూ చిప్ ఇన్ను ఏర్పాటు చేయనున్నారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి అమరావతిని ప్రపంచ క్వాంటమ్ కేంద్రంగా అభివృద్ధి చేయడం లక్ష్యంగా నిర్ణయించారు. విలేకరి రంజిత్ పై దాడి కేసులో మోహన్ బాబు దాఖలు చేసిన పిటిషన్పై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. పహాడీ షరఫ్ పోలీస్ స్టేషన్లో నమోదైన ఎఫ్ఐఆర్ను రద్దు చేయాలంటూ ఆయన పిటిషన్ దాఖలు చేశారు. పోలీసుల న్యాయవాది సమయం కోరడంతో తదుపరి విచారణను హైకోర్టు జులై తొమ్మిదవ తేదీకి వాయిదా వేసింది. ఒక పాము కనపడినా భయంతో పరుగులు తీసే పరిస్థితుల్లో కేరళ ఫారెస్ట్ ఆఫీసర్ రోష్ని చూపిన ధైర్యం నెట్టింటా ప్రశంసలు దక్కించుకుంటోంది. తిరువనంతపురంలోని పెప్పర్ ప్రాంతంలో కనిపించిన పద్దెనిమిది అడుగుల కింగ్ కోబ్రాను ఆమె చాకచక్యంగా పట్టుకుని సంచిలో బంధించారు. ఈ దృశ్యాన్ని స్థానికులు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది వైరల్గా మారింది. గతంలోనూ ఆమె ఐదు వందలకు పైగా పాములను సురక్షితంగా బంధించిన అనుభవం కలిగిన వారు. ఆమె నైపుణ్యం, ధైర్యానికి నెటిజన్లు సెల్యూట్ చేస్తున్నారు. ముంబై పేలుళ్ల కేసు కుట్రదారుడు తహవూర్ రానా ప్రస్తుతం ఎన్ఐఏ కస్టడీలో ఉన్నాడు. ఆయన ముంబై ఉగ్రదాడుల్లో తన ప్రమేయాన్ని అంగీకరించినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. దర్యాప్తులో రానా తాను దాడుల సమయంలో ముంబైలో ఉన్నానని, అప్పట్లో పాకిస్తాన్ ఆర్మీకి నమ్మకమైన ఏజెంట్గా పనిచేశానని చెప్పినట్లు సమాచారం. ఎన్ఐఏ దర్యాప్తు కొనసాగిస్తోంది. అమెరికా టెక్సాస్లో వరద బీభత్సం మరింత తీవ్రతరమైంది. ఇప్పటి వరకు ఎనభై రెండు మంది ప్రాణాలు కోల్పోగా వారిలో ఇరవై ఎనిమిది మంది చిన్నారులు ఉన్నారు. లానో నది వద్ద మెరుపు వరద ఉగ్రరూపం దాల్చింది. క్యాంప్ మైస్టిక్ వద్ద గ్వాడల్పే నది ఇరవై అడుగుల వరద నీటిలో మునిగిపోయింది. నలభై ఒక్క మంది గల్లంతయ్యారు. గాలింపు చర్యలు కొనసాగుతుండగా అధ్యక్షుడు ట్రంప్ వరద ప్రాంతాలను సందర్శించేందుకు సిద్ధమయ్యారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బ్రిక్స్ అనుకూల దేశాలపై పది శాతం అదనపు టారిఫ్ విధిస్తామని ప్రకటించగా చైనా దీన్ని వ్యతిరేకించింది. సుంకాల యుద్ధాల్లో గెలుపొందేవారు ఉండరని తెలిపింది. బ్రెజిల్లోని బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో ట్రంప్ హెచ్చరికలు చేశారు. భారత్ సహా ఇతర దేశాలు అమెరికా వ్యతిరేక విధానాలపై స్పందించడంతో ట్రంప్ ఈ ప్రకటన చేసినట్లు భావిస్తున్నారు. దీంతో సుంకాల యుద్ధం మళ్లీ మొదలయ్యే అవకాశం కనిపిస్తోంది. దర్శకుడు లోకేష్ కనకరాజ్ తన కొత్త చిత్రం కూలీ కోసం గత రెండు సంవత్సరాలుగా పూర్తిగా అంకితమిచ్చినట్లు తెలిపారు. కుటుంబం, స్నేహితులు అన్నీ పక్కన పెట్టి సినిమా మీదే దృష్టి పెట్టారన్నారు. లియోలో చేసిన పొరపాట్లు కూలీలో పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకున్నానన్నారు. రజనీకాంత్ ప్రధాన పాత్రలో రూపొందుతున్న ఈ pan India action thriller August పద్నాలుగున విడుదల కానుంది. ఎడ్జ్బాస్టన్ టెస్ట్లో ఇంగ్లాండ్పై పేసర్ ఆకాష్ దీప్ పది వికెట్లు తీసి తన సోదరి జ్యోతి సింగ్ కు అంకితం చేశాడు. క్యాన్సర్తో పోరాడుతున్న జ్యోతి ఆకాష్ తనకు ఇచ్చిన మాటలు సహాయాన్ని గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి గురయ్యారు. ఐపీఎల్ సమయంలో కూడా ఆకాష్ తనను చూసేందుకు వచ్చాడని తెలిపారు. ఈ క్లిష్ట సమయంలో అతడి విజయంతో కుటుంబంలో ఆనందం నిండిందన్నారు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Politikos Media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.